కేక్ మాత్రం అదిరిపోయింది. కేక్ కూడా కావాలా? నాకేమో భయం వేస్తుంది, పొడుచులో పొడి చేస్తున్నా. మీరు నన్ను చూసి నేర్చుకోండి ఎలా నరకాలో ఈ కేకుని.
హాయ్ అండి, ఈరోజు balamrutham తో కేక్ తయారు చేస్తున్నా, మీరు కూడా చూసేయండి. ఆల్రెడీ మా అమ్మ వీటితో రొట్టెలు అవన్నీ చేస్తుంది. నేను ఈరోజు కొత్తగా కేక్ తయారు చేద్దాం అనుకున్నా. నేను చేయటం ఇది మూడోసారి అనుకుంటా. ఎలానో ప్రాసెస్ మీరు కూడా చూసేయండి. ఇవేనండి కేక్ కావాల్సిన పదార్థాలు. మెయిన్గా వచ్చేసి balamrutham, నెక్స్ట్ షుగర్, ఇవి కాచి చల్లార్చిన పాలు, ఇది ఆయిల్ అన్నమాట. నెయ్యి అయినా వేసుకోవచ్చు, నేను ఇంట్లో ఉండే ఆయిలే వా వేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి వంట సోడా, ఎగ్. అంటే నేను ఇక్కడ వన్ ఎగ్ వేస్తున్నా, మీకు కావాల్సితే టూ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు.
ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఈ కప్పుతో నేను టూ కప్స్ balamrutham వేస్తున్నా. ఇలా వేసుకొని మిక్సీ పట్టాలి ఫస్ట్. ఇలా పట్టిన తర్వాత కొంచెం స్మూత్ అవుతుంది అనమాట. మరీ స్మూత్గా లేకపోయినా పర్లేదు, కొంచెం గరక గరక ఉన్నా ఏం కాదు. ఈ విధంగా
ఆల్రెడీ దాంట్లో షుగర్ ఉంటుంది కాబట్టి నేను కొంచెమే వేస్తున్నా, మీకు కావాల్సితే ఎక్కువ వేసుకోవచ్చు. మనం sweet లవర్ కాదు, హాట్ లవర్ కాబట్టి కొంచెం వేస్తున్నాం. ఇప్పుడు ఈ షుగర్ balamrutham మిక్సీ పట్టేయాలి ఈ విధంగా.
దీంట్లో పాలు వేసుకొని మిక్సీ పట్టాలి. మళ్ళీ మరీ ఎక్కువ పోసుకోవద్దు, మరీ తక్కువ కూడా పోసుకోవద్దు. కేక్ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగా చూసుకొని కొంచెం కొంచెం పోసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే ఎగ్ వేస్తున్నా. మీరు కావాలనుకుంటే టూ ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను టూ కప్స్ balamrutham వేసా కాబట్టి నాకు వన్ ఎగ్ సరిపోతుంది. ఒకవేళ మీరు కేక్ ఎక్కువగా చేసుకోవాలనుకుంటే టూ త్రీ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత ఇలా అయ్యింది. ఇది కొంచెం మిక్స్ అయిపోయింది కానీ ఇంకా కేక్ టెక్స్చర్ రాలేదు. చూడండి ఈ విధంగా అయ్యింది కానీ ఇంకా కేక్ టెక్స్చర్కి రాలేదు. ఇంకా కొంచెం పాలు అనేవి యాడ్ చేసి దాని తర్వాత మిక్సీ పట్టాలి. ఇలా పాలు వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే నేను సోడా, అది కూడా ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకోవాలి వంట సోడా. తర్వాత కొంచెం ఆయిల్, దీని బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చు. నాకు అందుబాటులో ఈ ఆయిలే ఉంది కాబట్టి ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నా. ఇప్పుడు ఈ మొత్తాన్ని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు కేక్ టెక్స్చర్కి వచ్చేసింది, స్మూత్ కూడా వచ్చింది చూడండి. ఈ విధంగా రావాలి. ఇలాంటి ఒక గిన్నె తీసుకొని గ్యాస్ కూడా మీడియం సైజులో పెట్టాలి, మరీ ఎక్కువ పెట్టవద్దు ఎందుకంటే మాడిపోతుంది. ఇలా బొగన్ పెట్టి ఒక పది నిమిషాలు పెట్టాలి అలానే. దాని తర్వాత ఇలాంటి గిన్నె తీసుకొని మనం మిక్సీ పట్టిన అది మొత్తం దీంట్లో వేసుకోవాలి. దానికి ముందు ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఇలాంటి గిన్నె అని కాదు, మీకు కేక్ ఏ షేప్లో కావాలో అలాంటి షేప్ ఉన్నది తీసుకొని ఇలా ఆయిల్ అయితే మొత్తం చేయాలి. ఎందుకంటే కేక్ కొంచెం పై వరకు పొంగుతుంది కాబట్టి అది మళ్ళీ ఆ గిన్నెకి అత్తుకుంటుంది. ఇలా రుద్దిన తర్వాత పిండి ఏదైనా పర్లేదు, పిండి అది తీసుకొని దాంట్లో వేయాలన్నమాట. ఎందుకంటే కేక్ అడుగంటకుండా ఉంటుంది. నేను ఇక్కడ మొక్కజొన్న పిండి వేస్తున్నా, మీరు ఏదైనా పర్లేదు, గోధుమ పిండి, బియ్యం పిండి, ఏ పిండి అయినా పర్లేదు. ఇలా మొత్తం స్ప్రెడ్ చేయాలన్నమాట. గిన్నెకి కేక్ అనేది అంటుకోకుండా మంచిగా ఊడొస్తుంది. దానికోసం ఇలా పిండి వేసి ఈ విధంగా మొత్తం కదిలిస్తే దానికి మొత్తం స్ప్రెడ్ అవుతుంది. మనం మిక్సీ పట్టిన కేక్ బ్యాటర్ మొత్తం దీంట్లో వేయాలి. అయితే ఇప్పుడు దీన్ని పెట్టే కంటే ముందు మనం ఇలాంటిది వేడి చేసుకునే బోగన్లో పెట్టాలన్నమాట. అది ఇలా పెట్టిన తర్వాత ఒక పది నిమిషాలు అలా పెడితే అది వేడవుతుంది. తర్వాత ఈ బబుల్స్ లేకుండా దీన్ని ఇలా కదిలించాలి. ఇప్పుడు ఆ కేక్ బ్యాటర్ని దీంట్లో పెట్టాలి. ఇది కూడా బొగన్కి టచ్ అవ్వకుండా పెట్టాలి, లేకపోతే మాడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి పెట్టిన తర్వాత మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేస్తే ఈ విధంగా అయింది. నాకేమో భయం వేస్తుంది అది అంచుల్లో మాడిపోయినట్టుందని. ఇప్పుడు ఒక కత్తి తీసుకొని ఇలా పొడి చేయాలి. కత్తికి అనేది పేగులు పెట్టకాయలు అంటుకోవద్దు. ఇప్పుడు మిడిల్లో అయితే అత్తుకుంటుంది, సైడ్లో అయితే అంటుకోవట్లేదు. అత్తుకోకపోతేనే కేక్ అనేది రెడీ అవుతున్నట్టు. కానీ ఇది సైడ్లో మాడిపోతుంది, నాకేం చేయాలో అర్థమవుతలే. ఇప్పుడు నిమిషాలు అలానే పెట్టి ఇప్పుడు కిందికి దింపేసా. కిందికి దింపేసిన వెంబడినే చేతులు పెట్టొద్దు, సుర్రమంటది. ఇంతసేపు అది మంటలో ఉంది కాబట్టి కొంచెం చల్లారనివ్వాలి. నేను టెస్టింగ్ చేసినట్టు మీరు చేయకండి. నేనేదో కత్తి చేతిలో ఉంది కాబట్టి ఏదో పొడుచులో పొడి చేస్తున్నా. మీరు పొడి చేసి కేక్ ఆకృతి మొత్తం పోతుంది. వద్దనుకుంటే ఈ విధంగానే పొడి చేయండి. ఇప్పుడు కత్తి తీసుకొని సైడ్లో మొత్తం కట్ చేయాలన్నమాట. దాన్ని రౌండ్కి గిన్నెకి ఎలా ఉందో అది మొత్తం ఇట్లా నేను గీకుతున్నట్టు గీకేసేయండి మీరు కూడా, ఎందుకంటే అది ఇంతసేపు దానికి అత్తుకుంది కాబట్టి. నా కేక్ ఏమో మొత్తం మాడిపోయింది. మీరు కొంచెం నాలాగా స్టీల్ బౌల్ని కాకుండా సిల్వర్ బౌల్లో రెడీ చేసుకోండి, ఎందుకంటే మాడిపోదు. నా కేక్ మొత్తం మాడిపోయింది, కిందికి కూడా రానంటుంది ఎందుకు. వావ్, కేక్ అయితే రెడీ అయిపోయింది. నేను కింద పిండి కూడా ఎక్కువ చల్లేసినట్టున్నా, మీరు కొంచెం తక్కువగా చల్లేసుకోండి. ఇప్పుడు కత్తి తీసుకొని దాన్ని మొత్తం గీకేస్తున్నాను అనమాట. అది మొత్తం పిండి పిండి అయిపోయింది. మీరు ఇంత ఎక్కువగా చల్లుకోకండి, కొంచెం తక్కువగా చల్లుకోండి. ఇప్పుడు ఈ కేకుని నరికేయాలన్నమాట. నన్ను చూసి నేర్చుకోండి ఎలా నరకాలో ఈ కేకుని. నా కేక్ చూడడానికి బాగానే ఉంది. ఇప్పుడు నేను నరికినట్టు నరికేసేయండి దాన్ని. ఇప్పుడు నరికిన తర్వాత నోట్లో పెట్టుకోకండి, ఎందుకంటే నాలుక ఉర్రు సుమ్మైపోద్ది. నీకున్న మంట మొత్తం కొంచెం తగ్గాలన్నమాట. వావ్, నా కేక్ భలే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. కింద కొంచెం మాడింది, అయినా పర్లేదు, దాన్ని తినేయటమే. వావ్, నా కేక్ చాలా బాగుంది. ఇలా చిన్నగా స్ప్రెడ్ చేస్తే అది ఒక బ్రెడ్ లాగా అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని నోట్లో వేసేసుకోవాలి. కేక్ కూడా కావాలా? మా ఇంటికి వచ్చేసేయండి, అందరం కలిసి తినేద్దాం. ఇప్పుడైతే నేను ఇక్కడ తినేస్తున్నా. నిజంగా ఈ మాటకి ఆ మాట చెప్పాలి కానీ కేక్ మాత్రం అద్దరిపోయింది. ఇంకేంటి లేట్, మీరు కూడా ఇలానే ఫాలో అయిపోండి. నిజంగా కేకు ఎక్సలెంట్. సింపుల్గా చేసిన కేకు టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ పోండి. ఇంకా కేక్ చేసిన ఫిఫ్టీన్ మినిట్స్కి ఆఫ్ అయిపోయింది చూడండి. నిజంగా కేక్ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఆ కేక్ ఇక్కడ పొడి పొడిలాడుతుంది, చూపిస్తా చూడండి ఎంత బాగుందో. నోట్లో పెట్టుకుంటే కూడా sweet రవ్వ తిన్నట్టే ఉంది. ఇది balamrutham తో చేసినట్టు అస్సలే లేదు. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుతుంది ఆ కేక్. మిడిల్లో కొంచెం ఉడకలేదు కానీ సైడ్లో మాత్రం ఇలా పొడి పొడి ఆడిపోతుంది. మీరు కొంచెం స్టీల్ బోన్ కాకుండా సిల్వర్ బోన్ పెట్టుకొని కొంచెం మొత్తం ఉడక వరకే పెట్టిరు అనుకోండి, కేక్ ఇంకా హైలైట్ అవుతుంది. నా కేక్ కొంచెం మిడిల్లోనే కొంచెం ఉడకలేదు. ఇగో ఇలా అవ్వకూడదంటే సిల్వర్ బోన్ పెట్టి కేక్ తయారు చేసుకోవాలన్నమాట. నేను ఇంతకు ముందు తయారు చేసినప్పుడు సిల్వర్ బోన్లో పెట్టిన, ఈ స్టీల్ బోన్ని తెలియదు కాబట్టి పెట్టి ఇప్పుడు తప్పు చేశా.
కేక్.
మీరు నాలాగా చేయకూడదు అనుకుంటే స్టీల్ బోన్ కాకుండా సిల్వర్ బోన్లో తయారు చేసుకోండి కేక్. వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేసి చెప్పండి. ఆల్రెడీ మీరు ఇంతవరకు చూసారంటే ఈ వీడియో నచ్చినట్టే ఉంది. మరి ఇంకేంటి లేటు, వెళ్ళి కేక్ రెడీ చేసి గబగబా తినేసేయండి. నేను మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తా.